నిన్న మీరందరూ చూశారు, అన్ని మీడియాలో వచ్చింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆఫీసులో మీటింగ్ జరుగుతుండగా ఓ వ్యక్తి ఆఫీసులోకి వెళ్తాడు. అతన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇష్టం వచ్చినట్టు కొడతారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి, నిన్న నీ స్నేహితుడిని, నీ ఆర్థిక లావాదేవీల్లో పార్ట్నర్, నీ వ్యాపారాల్లో పార్ట్నర్ అతను, నువ్వు అతనికి 10 కోట్లు డబ్బులు ఇవ్వాలి. 10 కోట్లు డబ్బులు ఇవ్వాలి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు ఇస్తారంటే, నువ్వు రేపు ఉదయం 10 గంటలకు రమ్మని చెప్పి అతను నీ ఆఫీసుకు వస్తే, ఎవరో కాదు అతను నీ వ్యాపారాల్లో పార్ట్నర్, నీతో కలిసి అనేక వ్యాపారాలు చేసినటువంటి నీ స్నేహితుడు, నీ స్నేహితుడిని ఆఫీసుకి రమ్మని చెప్పి డబ్బులు ఇస్తానని చెప్పి కొట్టించినటువంటి చరిత్ర, నీచమైన చరిత్ర ఆదాల ప్రభాకర్ రెడ్డి నీది కాదా? నిన్న జరిగినటువంటి ఘటన అతని స్నేహితుడు కాదు అని చెప్పని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని చెప్పాలా? ఇక ఫైనల్గా ఇది నేను చెప్పొచ్చో లేదో తెలియదు, చెప్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎన్నికలు చేసిన వాళ్ళారా, ఇది కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డిని అడగండి. ఎందుకంటే ఇది ఏ రాజకీయ నాయకుడు చేయడు. సరే, వ్యాపారాలు చేస్తారు, డబ్బులు సంపాదించుకుంటారు, అది కాదు. ఏ వ్యాపారస్తుడు చేయనటువంటి అత్యంత నీచమైన పని ఆదాల ప్రభాకర్ రెడ్డి చేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో nellore రూరల్ నియోజకవర్గంలో అతను పోటీ చేసి మీ అందరి చేత శ్రీధర్ రెడ్డి ఓడిపోతారని అనేక మంది చేత బెట్టింగ్లు పెట్టించి, అతను మాత్రం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని చెప్పి 40 కోట్లు పందెం పెట్టింది వాస్తవా కాదా? వాస్తవా కాదా? కార్యకర్తలేమో శ్రీధర్ రెడ్డి ఓడిపోతారని పందాలు పెట్టమన్నాడు, టీడీపీ ఓడిపోతుందని పందాలు పెట్టమన్నాడు. నిన్ను నమ్మినటువంటి కార్యకర్తలు అనేక మంది కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఈరోజు నష్టపోయారు. నువ్వు మాత్రం హ్యాపీగా నువ్వు పెట్టినటువంటి ఖర్చు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పి 40 కోట్లు పందెం పెట్టి ఆ పందాన్ని గెలిచినటువంటి నీచమైన అత్యంత నీచుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా నేను అడుగుతా ఉన్నా. నేను స్పష్టంగా అడుగుతా ఉన్నా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. నువ్వు చెప్తావా? నీ దగ్గర ఉన్నటువంటి పెయిడ్ ఆర్టిస్టులు చేత చెప్పిస్తావా? నీ దగ్గర ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ పాలిటీషియన్స్ చేత చెప్పిస్తావా? నీ ఇష్టం, చాయిస్ is yours. But సమాధానం అయితే ఖచ్చితంగా చెప్పాలని మీడియా ముఖంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నా. ఈ 67,23,71,461 రూపాయల 98 పైసల బిల్లు గురించే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఉంది. అంతేకాదన్నా ఇంకొక విషయం, ఈ దీనికి సంబంధించిన 67 కోట్ల బిల్లుకి సంబంధించి త్వరలోనే నేనే విజిలెన్స్ ఎంక్వైరీ కూడా కోరబోతా ఉన్నా. విజిలెన్స్ ఎంక్వైరీ కూడా కోరబోతా ఉన్నా. ఇక ఈ 16 నెలల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి పెద్ద మనిషి ముసుగులో చేసినటువంటి రియల్ ఎస్టేట్ దందాలు భూ కుంభకోణాలు, ఇసుక మాఫియా, ఎన్ని కోట్లు దోచుకున్నాడో దాచుకున్నాడో వీటన్నిటిని కూడా సమగ్రంగా అన్ని అదే పనిలో ఉన్నాం, మొత్తం తీస్తాం. మరో 10 రోజుల్లో మీడియా ముఖంగా మీ అందరికి కూడా తెలియచేసి అతను 16 నెలల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర ఎంత దోచుకున్నాడో, ఎంత దాచుకున్నాడో, ఇసుక దొంగతనంగా చెన్నై, బెంగళూరు, హైదరాబాద్కి ఎంత ఎత్తాడో మా దగ్గర లెక్కలున్నాయి. ఇంకా లెక్కలు తేలట్లే. మేమేదో ఒక 50 కోట్లు 100 కోట్లు అనుకున్నాం. కాదు కాదు, ఆదాల దొంగ చాలా పెద్ద మొత్తంలో దొంగతనం చేస్తున్నాడు. అన్నీ కక్కిస్తాం, ఏది వదిలిపెట్టం. ఆదాల ప్రభాకర్ రెడ్డి, నీ పెద్ద ముసుకో, నీ పెద్ద మనిషి ముసుకో, ఇక ఆపే చాలు. 80 ఏళ్ళు దాటిపోయి నీ రాజకీయ సన్యాసం తీసుకో. శ్రీధర్ రెడ్డి, నీ జోలికి నేను రాను, నీతో నేను రాజకీయం చేయలేను. నీ కాడా ప్రాణాలు ఇచ్చే కార్యకర్తలు ఉన్నారు, కష్టం చేసే కార్యకర్తలు ఉన్నారు, నా దగ్గర దొంగ వాళ్ళు ఉన్నారు. నాకు వయసు సరిపోదని దండం పెట్టి వెళ్ళిపో. అంతేకాని ముసలి కన్నీరు డ్రామాలు ఆడితే ఒప్పుకునే పరిస్థితుల్లో ఎవరు లేరు.
ఆర్ఎన్ఆర్ మెడికల్ అకాడమీ అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes July 1 నుండి ప్రారంభం. 24/7 చైర్మన్ గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి 15 రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన 2 వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. RNR medical academy.